భు మనం ఏదో తిట్టి తిట్టామని తక్కువ చేసామండి ఏమండి నేను మతోన్మాద యేసుప్రభుని దూషించడానికి బైబుల్ పక్షాన క్రీస్తు పక్షాన ఈ రోజు నిలబడి బైబుల్ గొప్పది మరి అమ్మ కన్యకకు పుట్టాడని అని ఎవడు చెప్పండి మొట్టమొదట చెప్పండి మరియమ్మ ఒక కన్యకకు యేసు పుట్టాడు అని నేను సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశానండి ముందు ఎవరైనా చేస్తున్నట్టు గొప్ప కానీ నేను ఎవరిది చూసి చేయలేదు కానీ నాకు తెలిసినంత మట్టుకు బైబిల్ ఓపెన్ యూనివర్సస్ ఇండియా ఇంటర్నేషనల్ క్రైస్ట్ చర్చ్ వాళ్లే మొట్టమొదటిసారిగా కన్య కనగలదు అని శాస్త్రీయంగా నిరూపించిన రికార్డ్ అనేది మన దగ్గర ఉంది మరొకటి వీళ్ళందరూ ఏమైపోరండి ఏమిటి యేసూఫ్ ప్రభువు కోసం నిజంగా కించపరచడం నాకేమైనా కంకడ కట్టుకున్నానా నేనే మతూరు మాదినా మత చాందస గుచ్చి బైబుల్కి వచ్చి ఏసుప్రభుని ఏదో తక్కువ చేసేయాలి ఏసుప్రభుని చెడ్డగా చేసేయాలి నాకే వస్తుందండి దానివల్ల నా ప్రభువుని నేను గనపరచాలని అనుకుంటాను నా ప్రభువు పుట్టికే పవిత్రమైందని నిరూపించిన వాడిని నేను ప్రజల మధ్య అలాంటిది నా ప్రభువుని కించపరిచి మాట్లాడతారా నేను మాట్లాడ వెనక ఎందుకు మాట్లాడాను దాని వివరణ ఇస్తున్నాను ఆ రోజు వివరణ మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా వినకుండా చాలా మంది సోదరులైన వారు గలిబిలి చేసి అపార్థం చేసుకుంటున్నారండి ఉద్దారా సోదరులరా ఉద్దారా మన క్రైస్తవుల ఒకరికొకరు అపార్థాలు తగదు ప్రేమగా మాట్లాడుకుందాం